Welcome to my channel. Hi hello అందరికీ నమస్తే. ఈ వీడియోలో నార్మల్ స్టిచ్చింగ్ మిషన్కి ఏ ఏ పాదాలు యూజ్ అవుతాయి అండ్ అన్ని పాదాలు సెట్ చేసుకోవడం ఎలాగా చూపిస్తున్నాను. కొన్ని కొన్ని పాదాలు నీడిల్ తగిలేస్తాయి. సో ఆ పాదాలు ఏ విధంగా సెట్ చేసుకోవాలి, రాడ్ సెట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నా. ముందుగా మిషన్ చెక్ చేసుకోండి. ఇలా టేప్తో టూ పాయింట్ ఫైవ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేసినా మీకు వీడియో అర్థమవుదు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. మిషన్కున్న పాదాన్ని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ దగ్గర నుంచి వన్ పాయింట్కి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత థర్డ్ లైన్కి హోల్ అనేది ఉండాలి. నీడిల్ హోలు థర్డ్ లైన్కి ఉన్న ప్రతి మిషన్కి ఈ త్రీ పాదాలు సెట్ అవుతాయి. కొంతమందికి కొంచెం నీడిల్ తగులుతుంది అంటున్నారు. సో వాళ్ళు నేను చూపించిన విధంగా రాడ్ సెట్టింగ్ చేసుకోండి. రాడ్ సెట్టింగ్ చేసుకుంటే మీకు నీడిల్కి పాదాలు తగలకుండా సెట్ అవుతాయి. ముందుగా మిషన్కున్న పాదాన్ని సెపరేట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పాదాన్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా నీడిల్ పాదానికి తగులుతుంది. సో ఇలా తగలకుండా సెట్ చేసుకుంటే ఈ విధంగా తగలకుండా సెట్ అవుతుంది. ఇప్పుడు రాడ్ సెట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. అప్పుడు రాడ్ సెట్టింగ్ చేసుకోవడం వల్ల అన్ని పాదాలు మీకు ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు, నీడిల్ తగలకుండా. వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. మిషన్కు ఫ్రంట్ పార్ట్ సైడ్లో ఉన్న ఈ పార్ట్ని విప్పుకోవాలి. ఇక్కడ ఉన్న నట్టుని ఈ విధంగా టన్నా స్కూల్తో విప్పాలి. మొత్తం నట్టు మొత్తం తీసుకున్న తర్వాత ఈ పార్ట్ రిమూవ్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాతే కింద కామెంట్స్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. సో ముందుగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ ఒకటి పాదం రాడ్ ఉంది అండ్ ఇంకొకటి నీడిల్ రాడ్ ఉంది. ఈ టూ సెట్టింగ్స్ ఏ విధంగా చేసుకోవాలి అంటే కొన్ని కొన్ని పాదాలు సూదికి తగులుతుంది అండ్ కొన్ని కొన్ని సూదులు స్టిచ్చింగ్ పడదు. సో రెండు రకాలుగా సెట్టింగ్స్ ఏ విధంగా చూసుకో చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను టన్నర్ స్కూల్ పెట్టి చూపించాను కదా. సో నీడిల్ రాడ్ అనేది ఈ టన్నర్ స్కూల్ పెట్టిన ప్లేస్లో ఈ విధంగా కింద సైడ్కి ఇప్పుడు టన్నర్ స్కూల్ పెట్టిన హోల్కి స్ట్రైట్గా ఈ రాడ్ జాయింట్ వచ్చేలాగా పెట్టుకుని అక్కడ నట్టు ఉంటుంది. ఆ నట్టు లూజ్ చేసుకొని కింద సైడ్ ఉన్న బుట్టను తీసుకుని కింద ఫింగర్ ఇలా పెట్టుకుని నీడిల్ కొంచెం టచ్ అవ్వాలి ఆ ఫింగర్కి. అలా టచ్ అయ్యేదా టచ్ అయ్యేలా సెట్ చేసుకున్న తర్వాత నట్టుని బిగించేసుకోవాలి. అది నీడిలు విరగకుండా సెట్టింగ్ చేసుకోవడము. ఇంకొకటి రాడ్ సెట్టింగు అంటే పాదాలు నీడిల్ తగులుతున్నాయి కదా, సో ఆ సెట్టింగ్ ఇది. ఈ పాదం ఇక్కడ నట్టుని లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకున్న తర్వాత ఈ పా ఈ రాడ్ ఇలాగా కదులుతుంది. ఇది పైకి ఉంటే కొంచెం కిందకి పెట్టుకోవాలి. ఇలా నట్టుని లూజ్ చేసుకుంటే ఈ పాదం కదులుతుంది. పాదము నీడిల్ తగులుతున్న వాళ్ళు ఈ పాదాన్ని కొంచెం కిందకి పెట్టుకోవాలి. అది మీరు ఎలా పెట్టుకోవాలంటే పాదాన్ని పెట్టుకుని మీరు నట్టును టైట్ చేసుకున్న తర్వాత అది సెట్టింగ్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలాగ కదులుతుంది. ఇది రాడ్ సెట్టింగ్ అంటారు. మీకు ఏ పాదాలన్నా నార్మల్ చిన్న మిషన్కి సెట్ అవ్వలేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నేను చూపించిన విధంగా రాడ్కి ఈ పాదాన్ని సెట్ చేసుకోవాలి. అది నట్టు టైట్ అయ్యే వరకు ఆ పాదాన్ని వదలకూడదు. ఇది ఈ విధంగా పైకి కిందకి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, కిందకంట మీరు రాడ్ని పెట్టుకుని ఈ పాదాన్ని అటు ఇటు కదలకుండా మళ్ళీ నట్టుని సేమ్ మనం ముందు విప్పిన నట్టుని మళ్ళీ టైట్ చేసుకుంటే ఆ రాడ్ సెట్ అయిపోతుంది. టైట్ చేస్తే ఇంకా కదలదు. ముందు మీరు చెక్ చేసుకోవాల్సింది పాదం కరెక్ట్గా ఉందా లేదా, వంకరుగా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే రాడ్ని టైట్ చేసుకోండి. ఇలా పాదాన్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, క్రాస్గా రాకుండా స్ట్రైట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాతే ఇక్కడ మనం ముందుగా విప్పిన నట్టుని మళ్ళీ టైట్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత టైట్ చేసుకోవాలి. ఇప్పుడు పాదానికి నీడిల్ తగలకుండా, సూది తగలకుండా స్టిచ్చింగ్ పడుతుంది. ఒకసారి చూడండి. సో ఇలా ఉన్న తర్వాత మీరు ఈ నట్టుని టైట్ చేసుకోవాలి. ఆ రాడ్ కదలకుండా నట్టుని టైట్గా చేసుకోవాలి, లూజ్గా టైట్ చేయకూడదు. అది కదలకుండా ఉండేలాగా టైట్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు రాడ్ స్టిచ్చింగ్ అవి మీకు క్లియర్గా కనిపిస్తుంది. పాదానికి నీడిల్ తగలకుండా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అవుతుంది. సో మీకు ఏ పాదాలన్నా సెట్ అవ్వలేనప్పుడు ఇలా ట్రై చేయండి. రాడ్ పాదం రాడ్ని కొంచెం మీరు కింద సైడ్కి పెట్టుకుని టైట్ చేసుకోవడం వల్ల మీకు పాదానికి నీడిల్ తగలకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి స్టిచ్చింగ్ వీడియోస్ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చిన గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఈ పైపింగ్ పాదం and embroidering plate and three in one foot order చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. Thank you for watching.